ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం శాం ఓం జాం ఐం ఓం శాం దోం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రైం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాన్ అనంతాళ్వాన్ దేవాయ నమః. ఓం శ్రీమాన్ అనంతాళ్వాయ నమః. ఓం శ్రీమాన్ అనంతాళ్వాన్ల నమః. శ్రీమాన్ అనంతాళ్వాన్ల దివ్య చరితము 17వ అధ్యాయము. అనంతార్యుల రచనలు, పాఠశాల ప్రబోధములు, పరమపదము, ఒకటమాను స్వరూపుడై ఉండుట. ఒకవైపు పుష్పకైంకర్యములు చేయుతూ ఇంకొక వైపు జీయంగారి వ్యవస్థను బాదుకొల్పి కర్తవ్యముల సక్రముగా నిర్వర్తింపజేయుతూ తన గురువర్యులు చెప్పిన తీరున తిరుమల ఆలయ పాలనా వ్యవస్థను సమయానుకూలంగా ఎప్పటికప్పుడు సరిదిద్దుతూ సమయం దొరికినప్పుడు సద్గ్రంథ రచనలు చేయుతూ అప్పుడప్పుడు గురువాజ్ఞ ప్రకారం శిష్య బృందముతో కూడి పశ్చిమ దేశమున పర్యటించుతూ భగవత్ సంబంధ విషయ విపులీకరణలు చేయుతూ తన కర్తవ్య నిర్వహణను నిష్ఠగా క్రమము తప్పక చేసేటివాడు. అనంతాళ్వాన్ రచించిన ముఖ్య గ్రంథములు: 1 శ్రీ వెంకటాచలేతిహాసమాల, 2 శ్రీ గోదా చతుశ్లోకి, 3 మధురకవి దివ్యసూరి ప్రబంధము, 4 శ్రీ రామానుజ చతుశ్లోకి. ఇన్ని మనులు ఒక్కడే ఎటు చేచుండెనో ఏ తీరుగా పర్యవేక్షించడి వాడు అనంతాళ్వాన్ మరియు శ్రీనివాస విభునికే ఎరుక. ఒకసారి అనంతాళ్వాన్ తన శిష్య బృందంతో కేరళ దేశం వెళ్ళు క్రమంలో యదుగురి మేల్కోటెనందు వేంచేసియున్న యదుగురి శ్రీ తిరునారాయణుని దర్శనము గావించుకుని సమయమున యదుగిరి శ్రీ తిరునారాయణుని స్థానమున శ్రీ తిరువేంకటాద్రిసుడు కనిపించ అష్టాంగ ప్రణామములు చేసి అనంతాళ్వాన్ ఇట్లనెను, స్వామి తిరువేంకటనాథ, నాకంటే ముందుగానే నేను ఇచ్చట చేరి నన్ను అనుగ్రహించ చూస్తున్నావా? ఆహా, ఏమి నా భాగ్యం అంటూ కన్నుల ఆనంద బాష్పములు రాల్చుతూ శిష్యులతో, చూడండి, మన తిరువేంకటనాథుడు తిరువేంకటనాథుడు మనకంటే ముందుగా ఇతడికి చేరి ఆ యదుగిరి ప్రభువు స్థానమున వచ్చి నిలిచినాడని పలుక అప్పటి వరకు యదుగిరినాథునిగా కనిపించిన శ్రీ తిరునారాయణ స్థానమున శ్రీ తిరువేంకటాద్రీశుడు కనిపింప శిష్యులెల్లరూ నమస్కరించుతూ ఆనందంతో ఆనందాళ్వాన్ వారిది ఎంతటి భాగ్యము. ఈ అనంతుని విడిచి ఉండలేక ఆ తిరుమల వెలసిన అనంత పద్మనాభుడు శ్రీ వెంకటనారాయణుడు మనకంటే ముందుగా వచ్చి తానై కనిపించున్నాడని తలపోయుచూ అనంతార్యుల శ్రీ వెంకటేశ్వర నడుమునున్న బంధమును వేణుళ్ళ ఒకటి. ఎంతటి గొప్ప అనుబంధమో ఈ మామ అల్లుళ్ళది. శిష్యులను కూడా తన మాటలతోనే చేష్టలతోనే వారి మనస్సుల మార్చి దైవం వైపునకు దృష్టి మరలింపజేసేది వాడు అనంతాళ్వాన్. ఇందులో ఒక్క ఉదాహరణమును ఉటంకించెదను. ఒకసారి శిష్యులు కొందరు తాము బయలుదేరుటకు సిద్ధమవుతుంటిమని తమ కొంత దివ్యోపదేశములు చేయమని దేహం వీడు వరకు తామెట్లు నడుచుకున్న వలన నిజముకు శ్రీ వైష్ణవులమై విష్ణుపురినెట్లు చేరవల్లో చెప్పమని వేడ అనంతాళ్వాని ఇట్లు చెప్పదొడంగిరి. నాయనలారా, మీరిట్లు మంచి సత్ప్రవర్తనతో నడిచి నిజముకు వైష్ణవులై విష్ణు నివాసము చేరవలనన్నా భక్తి ఒక్కటే చాలదు, సాధు సాంగత్యము కూడా ఎంతో అవసరం. సజ్జన సాంగత్యము వల్ల సన్మార్గం నడిపించు, దుర్జనుల సాంగత్యము దుర్గతిని పట్టించును. కావున సాంగత్య బలము మన గుణగణములను, నడవడికను, మాటలను, చేష్టలను ఎంతయో ప్రభావితము చేయును. అది ఎట్లో నీకు మీరు వివరించదను. పూర్వము శౌనకాది మునులు ఒక దివ్య ప్రదేశమునకు అడవి మార్గము గుండా ప్రయాణించసాగింది. 7 రాత్రులు ఎడతెరిపి లేని గాలి వాన తీవ్ర ప్రభావమున వారు ముందుకు పోజాలక ఎచ్చటనైనను తలదాచుకున్న వెదుక దగ్గరలో ఒక బిల్లుల గ్రామము కల్పించవారచ్చటకు చేరిరి. బిల్లులు వేటకై వెడలియుండిరి. బిల్లులు ఒక చిలుకను పెంచుకుంటుండిరి. ఆ చిలుక తమ గ్రామమునడు విడిన శౌనకాది మునుల దూచి ధిక్కరించుచు, ఎవర్రా మీరు? ఇది బిల్లుల గ్రామము. ఇచ్చట బ్రాహ్మణులకు, మునులకు, మహర్షులకు స్థానము లేదు. రోజుటకు మీరందరూ గడ్డములు పెంచుకున్న దొంగల వలెనున్నారు. సిగ్గు ఎగ్గులు మీకు లేవాయనుచు ఇంకనూ భరింపశక్యము గాని మాట్లాడుచుండ వారు ఏమి చేయ పాలుపోక వేరెక్కడైనా తలదాచుకుందామనుచు వెనుదిరిగి వెదుకుతుండ అక్కడికి కొంత దూరంలోనూ ఋష్యాశ్రమం ఒకటి కనిపింపచ్చట అడుగిడిది. ఇంతలో ఒక చిలుక వచ్చి, మహర్షులారా, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? మీకు ఇవే నా నమస్సుమాంజలు. తమరి అర్ఘ్యపాద్య ఆచమనీయాది కార్యక్రమముల పూర్తి చేసుకుని ఇట్లా సుఖాసీనులయ్యి మేమిచ్చడి విందు నారగించి మమ్ముల ధన్యము చేయమని పలుక ఆశ్చర్యచకితులైన శౌనకులు, ఓ రామచిలుక, మేము ఇక్కడికి రాకమునుపు మేము ఒక బిల్లుల గ్రామమునకు వెడల అక్కడనున్న చిలుక మమ్ము ఈసడించుకొని అనరాని మాటలన మేము ఖిన్నులమై మీ ఆశ్రమమునకు వచ్చి తిని. అదే జాతికి చెందిన నీవు ఇంత మంచి మంచి మధురముగు పలుకులతో మమ్మ ఆనందింపజేసి. నీ జాతి ఒక్కటైనను నీ ప్రవర్తనల స్వభావముల ఇంత వింత యొగు తేడాలు ఎట్లున్నవి అని ప్రశ్నింప ఆ చిలుక, అయ్యలారా, మీరు ఇంతకు ముందు బిల్లుల గ్రామమున కలిసిన చిలుక నేను సోదరులం, మా తల్లిదండ్రులు ఒక్కరే, జాతీయులు ఒక్కటే, కానీ మేము పెరిగిన స్థానములు వేరు. నా సోదరుని కిరాతక బిల్లులు తీసుకొని పోవా వారి సాంగత్యమున తానట్లు ప్రవర్తించాను. నన్ను అదృష్టవశమున మునుపుంగములు సాకిరి, వారి సాంగత్యమును నేనిట్లు ప్రవర్తించుతుంటిని. అందువల్లనే మా గుణగణములు స్వభావముల ప్రవర్తనల నడుమ అంత వ్యత్యాసమున్నదని చిలుక పలికాను. కావున ఓ శ్రీ వైష్ణవ శిష్యులారా, సాధు సాంగత్యము సర్వకాలముల భగవద్ అనుగ్రహమును ప్రసాదించును. దుస్సాంగత్యము అనర్థములకు తెచ్చి మనలను అటునిటుగాని జన్మ మరణ చక్ర భ్రమణముల త్రిప్పుతూనే ఉండును అని పలికి తన శిష్యులను దీవించి సత్సాంగత్యముల నెరపి గురుభక్తి పరాయణుడై శ్రీమన్నారాయణ్ణి ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో వెంకటేశాయను అష్టాక్షర మంత్రమును తుది శాసకమ కూడా వదలక పలుకుతూ వైకుంఠధామమును చేరుమని దీవించి పంపించాడు. ఎంత గొప్ప విషయములు ఇంత సరళముగా విపులీకరించి చెప్పినాడో సూచితమి కదా. వైకుంఠధామము చేర ఎంత సులువు మార్గమును ప్రబోధించితిరో కొద అనంతాళ్వాన్ వారు. ఇంతటి గొప్పది అనంతాళ్వాన్ వారి పాఠశాల. కనుక మనము అట్లే సాధు సాంగత్యము సద్బుద్ధులు కరయుట, సరియు గురువును ఆశ్రయించి సేవించి శ్రీ వెంకటేశ్వరి నామ సంకీర్తనముల భజన నామస్మరణల బట్టి వీడక చేయుచూ శ్రీ వెంకటేశ్వరుని దివ్యపాద కమలముల చెంత నిట్లే చేరవచ్చు. దివ్విధముగా రోజులు, వారములు, నెలలు, సంవత్సరములు గడిచి అనంతాళ్వాన్లకు 84 సంవత్సరములు నిండెను. వయోభారం ఉండను తన పనులు తానే చేసుకుంటూ శ్రీ వెంకటనాథుని పుష్పకైంకర్యాది సేవలను ఆపక సేవ చేయుతుండేవాడు. అనంతాళ్వాన్ తనలో తాను నా గురువుకు శ్రీ భగవద్రామానుజుల వారును దేహము వీడి వైకుంఠపురి చేరినారు. దేహము అశాశ్వతం, కాలము నాకును సమీపించినది. నేను కూడా నా ఈ ఆదిశేషావతారమునకు స్వస్తి చెప్పవలను. త్రేతాయుగమున ఆదిశేషావతారుడగు లక్ష్మణుడు శ్రీరాముని కంటే ముందుగా తానే వైకుంఠపురి చేరాడు. ద్వాపరమున బలరాముడును శ్రీకృష్ణుని వీడి ముందుగా తానే వైకుంఠమునకు వెళ్ళిపోయాడు. నన్ను విడిచి నా గురువుడగు శ్రీరామానుజుల వారిని వెళ్ళిపోయాడు. ఇక ఇక్కడ నేను ఒంటరిగా నుండి ఏమి చేయవలెనని అనుకుని మరలా వెంటనే అంతకు మునుపు తనను విషసర్పము కాటి వేసిన నాడు తాను శ్రీ వెంకటేశ్వరునితో అన్న మాటలను పాము గరచి విషము వ్యాపించిపోయిన అల వైకుంఠపురి చేరి విరజాతీర్థస్థుడకు శ్రీ విష్ణుని సేవింతును. లేని ఎడల బ్రతికినచో ఎచ్చటనే ఇలా వైకుంఠముకు తిరుమలగిరుల విరజాతీర్థస్థుడకు నిన్ను సేవింతునని పలికితిని కదా అని జ్ఞప్తికి తెచ్చుకొని దిగులు చెందసాగాను.
ఈ విధముగా తనలో తాను యోచించుకొనుచు తన గురు నామస్మరణముల నాపక చేసుకొనుచు కాలమును భారముగా వెల్లదీయుచు మౌనముగా నుండసాగాను. అనంతాళ్వాన్లోని అంతకు ముందటి చలాకీతనము, హుషారు వెంకటాచలపతితో చతురోక్త సంభాషణము రోజు రోజులకు తగ్గసాగాను. ఇది ఎంతయు గమనించిన శ్రీ వెంకటాచలాధీశుడు ఒకనాడు అనంతాళ్వాన్ ఆనందనిలయముకు రాగాని, మామ అనంత, ఏమిట్లా ఉన్నావు? ఆరోగ్యము సరిగా లేదా? వైద్యులను పిలువు వలన మనం ఇరువురము చతురోక్త సంభాషణలు జరుపుకొని ఎన్ని దినములైనదో గుర్తున్నదా? నీవు ఇట్లుండిన నాకును తిరుమలగిరుల వీడి నిన్ను తోడ్కొని ఇరువురము గరుడ వాహనముపై అల వైకుంఠపురి చేరి ప్రవాసులమవలైనని అనిపించుతున్నది. ఇప్పుడే గరుడుని రమ్మందునా అని పలుకు అనంతాళ్వాన్ ఇట్లు పలికెను. స్వామి తిరువెంకటాచలాధిప, నీవు కలిన భూమిజనులను ఉద్ధరించగ వచ్చిది. ఇప్పుడు నాకై నీవు వైకుంఠము తరలిపోవుదుమన్నా కలిన భూమిపై నున్న జీవరాశులను ఊరక బదులున్నా, కలిన భూమిపైనున్న జీవరాశులను ఊరక వదులున్నా ఎప్పుడో కాదగు గాంతము అనంతాళ్వాన్ సార్థికపు కోరిక వలన ఇప్పుడే ముగిసిందని ఏడేడు 14 లోకాల వాసులకే నన్ను ఆడిపోసుకొమ్మనించుకుందువా? ఏమి నీ పరమపద సోపానపు ఆటలు చతురత నాకు తెలియని ఏమీ కావులే అని పలికి మరలా వెంకటేశ, నా చింత నా గూర్చిగా ఏదో ఒకనాడు ఈ నా దేహము వీడవలసిందే కదా. నేను ఈ దేహము విడిచి వైకుంఠమున చేరిన ఇక్కడ తిరుమలగిరుల నిలిచి ఉన్న నీకు పుష్ప కైంకర్యములు సేవలు చేయువారెవ్వరు? ఎవరే నీ చేయుచున్న నేనిట్లు కన్నులారా చూచుకుందును. ఆత్మానందం ఎట్లొగుతును? అంతేగాక నన్ను వీడి నాల్లుడవగు నీవు ఉండగలవా శ్రీనివాస? నేను పెంచిన పుష్పతోటల విహారముల మాని నీవు మనగలవా అని యోచించుతుంటేనని పలుక ఆనందనిలయుడు ఆశ్చర్యుడై, అనంత, భక్తాగ్రేసరులు అందరూ నన్ను మోక్షము నిమ్మని వైకుంఠమునకు గొనిపొమ్మని వేడువారే తప్ప నా సన్నిధియే నీకు పెన్నిధి అని ఎంత వైనముగా తెలిపితివి. నిజమునకు నిన్ను విడిచి నేను ఉండలేను అని తన నిస్సహాయతను నిరాసక్తతను శ్రీ వెంకటనాథుడు వ్యక్తపరుచుతూ మరి ఏమి చేయమందు అని అనంతార్యులను అడిగి అనంతాళ్వాన్, గోవింద, నేటి వరకు నేను చేసిన పుష్ప కైంకర్య సేవలు ఆగిపోనీయక కలియుగాంతం వరకు నీకు జరుగుతుండాలి. ఈ తోట నుండి తెచ్చిన తులసి పుష్పములతో నీ తొలి పాదార్చనలు జరగవలయను. అది చూచుడు ఆనంద నిలయమున కులశేఖరాళ్వారులే కులశేఖరపడి ఓలే మారిన చందంగా తిరుమలగిరి నేను నిర్మించిన పుష్పోద్యానవనముననే నా దేహము నేడు ఎడవలయు. నేను ఇచ్చటనే ఉండి నీకు జరుగు అధ్యయనోత్సవాది కార్యక్రమముల బ్రహ్మోత్సవాది ఉత్సవముల పుష్ప కైంకర్యముల వీక్షించవలయను. అట్లే నేను పరమపదించిన రోజున మరియు గుణపముతో పుట్టిన రోజున గుర్తుగా నీవు తోటకు విచ్చేసి ఇంటేల్లునిగా నా వంశస్థులకు ఆలయ మర్యాదలు చేసి ఆశీర్వచనములు ఇయ్యవలయు. బ్రహ్మోత్సవముల ఆఖరి రోజున తిరువీధుల ఊరేగు సమయముల నా ఇంటికడ నిలిచి ఆహారతిని గైకొనవలయును. ఇది నీకు సమ్మతమేనా అని అడుగ ఆనందనిలయుడు ఆనందాతి ఆశ్రములతో అనంత నాకది సమ్మతమే. నేను భూపై నడయాడునంత వరకు నీవు నిర్మించిన చోట ఎందే నీవు బృందావనాత్మ స్వరూప స్థిర నివాసుడవై నాకు ఇష్టమైన పొగడమాను స్వరూపమున వెలుగొందువుగాక అనుచు ఆనందనిలయుడు అనంతాళ్వాన్ను పరమాదరంతో కౌగలించుకొని పరమానంద భరితుడయ్యి చతుర్భుజుడై శంఖ చక్ర పద్మ గదాయుధ శ్రీవిష్ణుడై శ్రీ వెంకటేశ్వరుని స్థానమున కనిపించుతుండ ఆత్మానంద భరితుడైన అనంతాళ్వాను 85వ ఏట 1138వ సంవత్సరము తన దేహం విడిచిన. ముఖ్య విషయం ఏమన అనంతాళ్వాన్ దేహం విడిచిన రోజు శ్రీ గోదా జయంతి వచ్చును. పుబ్బా నక్షత్రమున పూర్వ ఫల్గుని ఆడి మాసం కర్కాటక రాశి తిరువాడి పూరము నాడు అనంతాళ్వాన్ దేహం విడిచినాడు. అందుచే నేటికిని అనంతాళ్వాన్ తోటను నిర్వహించని తిరువాడి పూర్వోత్సవమునకు ఆనంద నిలయుడు తన దేవేరి విరువులతో కలిసి వచ్చి బృందావనముననున్న అనంతాళ్వాన్ని ఆదరించి గౌరవించి వారి వంశస్థులకు మర్యాదలు చేస్తున్నాడు. ఎన్నడూ లేని విధంగా శ్రీ వెంకటనాథుడు ఒక అర్చకుని ఆవహించి అనంతాళ్వాన్లకు తాను చేసిన ప్రమాణము తెలిపి అనంతాళ్వాన్ పార్థివ దేహమును తోటలో పెట్టించి బృందావనమును కట్టించి దానిపై ఒక పొగడను పొగడ మాను మొక్కను మొలకెత్త చేసెను తిరువేంకటనాథుడు. నేటికిని ఆనంద నిలయమునకు పశ్చిమ దిశ మాడవీధి, దక్షిణ మాడవీధి కలిగి మూలన అనంతాళ్వాన్ తోట W gate 1 గేట్ను అందులోని బృందావనమును దానిపై ఉన్న పొగడమాను స్వరూపుడై కనిపించేటి అనంతాళ్వాన్ వారిని మనము దర్శించుకొనవచ్చును. అందువలనని శ్రీ వెంకటేశ్వరునికి పొగడపూలు అన్న బహుప్రీతి. పొగడ పుష్పములన్నీ తన ప్రియభక్తుడు మామయగు అనంతాళ్వాన్ రూపములను తొలగుటకే ఇప్పటికీ ఎన్ని మాలల బంగారు ఆభరణములు వేసిన మరియు చూడని శ్రీ ముకుందుడు పొగడమాన పుష్పమాల వేయగని మురిసిపోవునట. ఇందులో ఎట్టి సందేహము లేదు. ఏలయన సాక్షాత్ అనంతాళ్వాన్ల వంశస్థుల వాక్య ప్రమాణము కావున సామాన్యునిగా నిస్వార్థుడై గురువాజ్ఞపాలితుడై తిరుమల వచ్చి అనేక కష్టముల కోర్చి శ్రీ వెంకటనాథుని సేవల చేస్తూ అన్నిత్యము ఆయనతో మాట్లాడుతూ నిగర్వి అయిన తన అసమాన ప్రతిభతో తిరుమలగిరుల ఉండి అంతేకాక శ్రీ వెంకటాచలాధిపుని ఇక్కడ తనకంటూ ఒక సుస్థిర స్థానం ఏర్పరచుకున్నాడు మన అనంతాళ్వాన్ వారు. ఇతి శ్రీమాన్ అనంతాళ్వాన్ దివ్య చరిత్ర అనంతార్యుల రచనలు, పాఠశాల ప్రబోధములు, పరమపదము, ఒకడమాను స్వరూపుడై ఉండుటాను 17వ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.